మనం చెప్పాలి, మనం సుదర్శి మానవతా సేవా సంస్థ అని చెప్పని ఒక సంస్థను స్థాపించి ఆ సంస్థ ద్వారా మనం కళ్ళకి ఆపరేషన్లు అనేది మనం తర్వాత మొదలెట్టాం. దానికన్నా డెడ్ బాడీస్ దగ్గరికి వెళ్ళి మనం కళ్ళు కలెక్ట్ చేసాం. అంటే మన నుంచి దాదాపుగా 400 మందికి చూపునిస్తుంది. మీరు శుక్లం ఉంటేనే ఎంతో బాధపడి మన ఆపరేషన్ ఆపరేషన్ అని చెప్పి తిరుగుతారు. శుక్లం ఉంది, దూరం చూపు కనపట్లేదని. కానీ చూపు లేకుండా ఉంటే కంప్లీట్ వాళ్ళ జీవితంలో వాళ్ళు ఏమీ చూడలేకపోతే వాళ్ళకి మనం ఏం చేయగలం? మనం బతికుండగా వాళ్ళకి ఏం చేయలేం. మనం చనిపోయిన తర్వాత కూడా మన కళ్ళు ఇంకొక ఇద్దరిని చూస్తాయి. అది మేము మొదలుపెట్టిన ప్రోగ్రాం. ఫస్ట్ మా తాతయ్య గారు, అది మా నాన్నగారు అయినా వాళ్ళ మామగారు చనిపోయినప్పుడు కళ్ళు డొనేట్ చేశారు. తర్వాత నారాయణ వాళ్ళ అమ్మాయి క్యాన్సర్తో చనిపోతే వాళ్ళ అమ్మాయి కళ్ళు డొనేట్ చేశాం. అక్కడి నుంచి కార్యక్రమం మనం మొదలుపెట్టాం. అలా 205 కళ్ళకి 205 డెడ్ బాడీస్ దగ్గర అంటే 410 కళ్ళు మనం కలెక్ట్ చేసి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్కి, శంకర వాళ్ళకి మనం ఇస్తున్నాం. మీరందరూ గుర్తుపెట్టుకోండి, అందరూ ఏదో రోజు చనిపోతాం. చనిపోయిన తర్వాత కూడా మన కళ్ళు ఈ ప్రపంచాన్ని చూస్తాయి. చూడాలి అంటే మన కళ్ళు దానం చేయాలి. అది ఎవరికి ఉపయోగపడతాయి? కళ్ళు లేని వాళ్ళకి ఉపయోగపడతాయి. మన దేశంలో 25 లక్షల మంది ఉన్నారు కళ్ళు లేకుండా ఉన్నవాళ్ళు. అంటే ఏదో ప్రమాదంలో నల్లగుడ్డు మీద దెబ్బ తగలటం, ఏదో ప్రమాదంలో నల్లగుడ్డు మీద ఏదన్నా యాసిడ్ లాంటివి పడతాం, నల్లగుడ్డు మీద ప్రమాదంలో దెబ్బ తగలటం, ఇవన్నీ ఉండటం వల్ల వాళ్ళు చూపు కోల్పోతారు. అటువంటి చూపును మనం ఇవ్వగలుగుతాము అంటే మన కళ్ళు దానం చేస్తేనే మనం ఇవ్వగలుగుతాం. బతికుండగా ఎవరు తీసుకోరు కదా దానాన్ని, చనిపోయిన తర్వాత ఆ కళ్ళు దానం తీసుకుంటాం. అది మనం చేసేటువంటి కార్యక్రమం. అది మన సుదర్శి మానవతా సేవా సంస్థను సంస్థ స్థాపించి ఆ సంస్థ ద్వారా నేత్రదానం చేయించాం. తర్వాత ఒక అబ్బాయి నా దగ్గరికి వచ్చి చెప్పాను, చాలా కాలం చెప్పా ఉంటాను మీకు కూడా, అయ్యా నాకు చూపు కనపట్లేదు, దూరం చూపు, నేను మా అబ్బాయిని ఆపరేషన్ కోసం తీసుకెళ్ళమన్నాను, నేను నువ్వేమైనా ఊర్లో వెళ్ళాలా అన్నాడు నన్ను. మరి నాకు కళ్ళు లేకపోతే నేను ఎట్లా చూస్తాను ప్రపంచాన్ని అని చెప్పని బాధపడితే, అప్పుడు మనం వీళ్ళకి ఏదన్నా చేయగలమా అని చెప్పని ఆలోచించి శంకర కంటి ఆసుపత్రి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు మనకి శుక్లాలకు ఆపరేషన్ చేస్తామని చెప్పి వచ్చారు.
ఆర్ఐ గారు కుర్చీ కూర్చుంటారు.
అట్లా మొదటి క్యాంపుని మనం నాగాయలంకలో మా ఇళ్ళ దగ్గరలో పెట్టాం. మనం అక్కడ మనం మొదటిసారి మనం క్యాంప్ పెట్టినప్పుడు 70 మంది వచ్చారు. వాళ్ళందరికీ శుక్లాలు ఆపరేషన్ చేయించాం. తర్వాత తర్వాత ఎన్నిసార్లు క్యాంపులు పెట్టినా మనకి పబ్లిక్ నుంచి మంచి రెస్పాన్స్.
కూర్చో.
మనకి అవనిగడ్డ నుంచి, కోడూరు నుంచి చాలా ఎక్కువగా, నాగాయలంక మండలం 3 మండలాల నుంచి మనకి శుక్లాల ఆపరేషన్ వాళ్ళు వస్తున్నారు. ప్రతి నెల ఒక క్యాంప్ పెడతాం.
ప్రతి నెల క్యాంప్ పెట్టినందుకు 22,000 ఖర్చు అవుతుంది, 20,000 ఖర్చు అవుతుంది.
ఈయన విఆర్ఓ, ఈయన కూడా.
ఇప్పుడు 43 క్యాంపులు మనం పెట్టాం. మనకి 20 మంది డోనర్లే ఉన్నారు. ఆ మిగతా 20 క్యాంపులకి పెట్టే డబ్బులు నేను, ఇదిగో మా నారాయణ. ఈ నారాయణ చిరు ఉద్యోగి, అంటే రోజుకు 500-600 రూపాయలు పనిచేసే మనిషి ఆయన. నాకేదో మా నాన్నగారు ఇచ్చిన ఆస్తుల ద్వారా ఏదో నాకు కొంచెం డబ్బులు వస్తాయి. అంటే ఆర్థికంగా మేమేం పెద్ద ఉన్నతులం కాదు, కానీ ఏదో చేయాలి సమాజానికి. ఈ భూమి మీద పుట్టాం, ఈ భూమి మీద పెరిగాం, మన వంతుగా సమాజానికి ఏమైనా చేద్దామనే ఉద్దేశంతో ఈయన కొంచెం నేను కొంచెం డబ్బులు వేసుకొని ఈరోజు క్యాంపు కూడా పెట్టండి. ఇదిగో అక్కడ ఇందాక బ్యానర్ పెట్టాం కదా మనం, ఆ బ్యానర్ లోపలికి వెళ్ళింది. మా తాతగారి పేరు శ్రీరాములు గారు, తలశిల శ్రీరాములు గారు, ఇంకో తాత పేరు వెంకయ్య గారు, వీళ్ళ నాన్న పేరు వెంకయ్యరెడ్డి గారు, కనగంటి వెంకయ్యరెడ్డి గారు. వీళ్ళ యొక్క పేర్లతో మనం నాగాయలంకలో ఇలా క్యాంపులు పెట్టాం. 43 క్యాంపులు, మనకి 20 క్యాంపులకి డబ్బులు వచ్చి ఉంటాయి. 23 క్యాంపులకి మన సొంత డబ్బులు వేసి పెట్టుకున్నాం. కాబట్టి మనం ఏదైనా చెయ్యాలి అని అనుకున్నాం కాబట్టి చిన్న ఉద్యోగమైనా కొంచెం కొంచెం డబ్బులు కలెక్ట్ చేసి మనం ఏదో చేస్తున్నాం. ఈ కోడూరు వాళ్ళకి, అవనిగడ్డ వాళ్ళకి నాగాయలంకలో ఏం పని మీకు? ఏదో నాగాయలంకలో క్యాంప్ పెడుతున్నారు, శంకర వాళ్ళు కంటి ఆపరేషన్ చేస్తున్నారు, మా అందరి కళ్ళు బాగున్నాయనే కదా ఇక్కడ దాకా రావటం, ఆ తృప్తి మాకు చాలు కదా. ఇంకేం నేను ఏ పిలిస్తే మీరు మా ఇంటికి వస్తారా? రారు కదా. క్యాంప్ పెట్టాం కాబట్టి మీరు అందరూ ఇక్కడికి వచ్చారు. రేపు క్యాంప్ పెట్టాం కాబట్టి ఈ దంపతులు ఇద్దరు చూడండి, వాళ్ళు ప్రతి క్యాంపుకి వచ్చి ఇక్కడ మనకి రాసి పెడతారు. వాళ్ళకి ఏం అవసరం? వాళ్ళకేం రూపాయి ఇవ్వం కదా మనం. ఆ దంపతులు ఇద్దరు కూర్చుంటారు. మా తమ్ముడు వచ్చి కూర్చున్నాడు రాయటానికి, ఇక మా వాళ్ళకి లోపల ఉన్నారు రాసేవాళ్ళు. వాళ్ళందరికీ ఏంటి, మీకు ఎందుకు రాయాలి? అదే మన వంతు సమాజానికి ఏదో కొంచెం చేద్దాం. మనం మనిషిగా పుట్టాం, మనిషిగా పెరిగాం, ఈ సమాజంలో ఏదైనా కొంచెం సహాయం చేద్దాం అనే ఉద్దేశంతోనే ఈ క్యాంపులు చేస్తాం. చాలామంది రకరకాలుగా అనుకుంటారు, వీళ్ళు పైనుంచి డబ్బులు వస్తాయంట, పైనుంచి ఇంకోళ్ళు ఎవరు ఇస్తారంట, ఇంకోళ్ళు ఎవరు ఇస్తారంట. అవన్నీ ఉత్తమ మాటలు. ఎవరో డోనర్ ఉంటారు, ఆ డోనర్ పేరు మైక్లో అనౌన్స్ చేస్తాం. డోనర్ లేరు, మా తాత వాళ్ళ నాన్నగారి పేరు అనౌన్స్ చేస్తాం. తర్వాత పోయినసారి మనకి ఇదిగో ఈ మండ సీతారామయ్య చారిటబుల్ ట్రస్ట్ మర్రిపాలెం వాళ్ళు మనకి డొనేట్ చేశారు 22,000 రూపాయలు. వాళ్ళతో క్యాంప్ పెట్టాం. మనం 220 మంది పంపించాం కదా, మీ నల్ల కళ్ళజోడు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ వాళ్ళు పంపించిన వాళ్ళు అనమాట. అట్లా ఈ రోజు క్యాంపు మా తాతగారి పేరు వాళ్ళ గారి పేరు పెట్టామన్నమాట. మళ్ళీ అట్లాగే రేపు మంగళవారం నాడు నాగాయలంకలో క్యాన్సర్ గురించి, గుండె గురించి ఒక క్యాంప్ పెట్టాం. మన నాగాయలంక మండలంలో 250 క్యాన్సర్ కేసులు ఉన్నాయని చెప్పారు. మన చుట్టుపక్కల ఇళ్లలో చాలా మందికి ఎవరో వినే ఉంటాం మనం, వాళ్ళ క్యాన్సర్ ఉందంట, వీళ్ళ క్యాన్సర్ ఉందంట, వీళ్ళ క్యాన్సర్ ఉందంట అని. అటువంటి క్యాన్సర్ ముందు స్టేజ్లోనే కనిపెట్టడానికి, అటువంటి క్యాన్సర్ ఉందో లేదో టెస్ట్ చేయడానికి మణిపాల్ ఆసుపత్రి నుంచి పెద్ద బస్సు వస్తుంది. ఆ బస్సులో ఆడవాళ్ళకి ప్యాప్స్మీరు, మ్యామోగ్రామ్ అని చెప్పి 2 రకాల పరీక్షలు చేస్తాం. అంటే రొమ్ము క్యాన్సరు, గర్భాశయ క్యాన్సర్ పరీక్షలు చేస్తాం. అక్కడ అందరూ రావాలి. 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఆడవాళ్ళు అక్కడ వచ్చి పరీక్షలు చేయించుకోవాలి. ముందు స్టేజ్లోనే మనం గనక కనిపెట్టగలిగితే ఆ ప్రాబ్లం ఏదన్నా ఉంది అంటే మనం తక్కువ ఇబ్బందులు బయటికి వెళ్ళిపోవచ్చు. ఇదిగో వీళ్ళ అమ్మాయి క్యాన్సర్తో చనిపోయింది, వాళ్ళ అమ్మాయి పేరే మనం క్యాంప్ పెట్టాం. ఆ రోజు 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ 10,000 రూపాయలు ఆ అబ్బాయి ఇస్తున్నాడు.
మా అమ్మాయి చనిపోయింది కదా ఆ క్యాన్సర్తో, దేవి కనగంటి దేవిక అనే అమ్మాయి పేరుతో మనం క్యాంప్ పెడుతున్నాం. మేము కూడా ఎవరిని డోనర్ అడగొచ్చు మిమ్మల్ని. ఇప్పుడు అంతెందుకు వారు చెప్పారు.